టీడీపీలో ఒక కొత్త పంచాయతీ. ఎక్కడైతే జూనియర్లు కొత్త వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారో అక్కడ సీనియర్లకి జూనియర్లకి మధ్య పొసగట్లేదట. సీనియర్స్ అక్కడ అసలు ప్రాధాన్యత ఇవ్వట్లేదట జూనియర్లకి. దీంతో ఇప్పుడు ఆ పంచాయతీ నారా Lokesh వరకు వచ్చింది. ఎందుకంటే దాదాపుగా ఒక 15 నుంచి 20 నియోజకవర్గాల్లో యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మొన్న. వాళ్ళందరూ కొత్త ముఖాలే కానీ గెలిపించుకున్నారు. వీళ్ళలో కొంతమంది ఫైర్ బ్రాండ్ మాదిరిగా చెలరేగిపోతున్నారు. తిరువూరు, గుంటూరు వెస్ట్, కడప, కర్నూలు పార్లమెంటు స్థానాల్లో నాయకులు పురుషుల కంటే ధీటుగా దూకుడుగా ఉన్నారట కొంతమంది ఈ ఫైర్ బ్రాండ్స్. అయితే ఇందులో ప్రధానంగా ఇదే సమయంలో కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం సీనియారిటీని అడ్డుపెట్టుకొని ఎమ్మెల్యేలపై కొందరు పైచేయి సాధిస్తున్నారు. దీనిపై తాజాగా తిరుపతిలో పర్యటించిన నారా లోకేష్కి ఫిర్యాదులు అందాయట. ఇలా అయితే ఎలాగా మీరు పట్టించుకోవాలి అని చెప్పి జూనియర్ ఎమ్మెల్యేలుగా ఉన్న నాయకులు నారా Lokesh ముందు ఆవేదన వ్యక్తం చేశారట. తమకు వాల్యూ లేకుండా చేస్తున్నారు సీనియర్లు అందరూ, ప్రతి పనిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సీనియర్లుగా మేము వాళ్ళకి గౌరవిస్తున్నాము, కానీ వాళ్ళు తమపై పెత్తనం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు అంటూ కొంతమంది నాయకులు వచ్చి నారా Lokesh గారి ముందు గొల్లుమన్నారట. అయితే ఈ విషయాన్ని ఖచ్చితంగా Chandrababu గారి దృష్టికి తీసుకెళ్తాను, మాట్లాడదాం, సెట్ చేద్దాం, సర్దుకుపోయి పార్టీని ముందుకు తీసుకెళ్ళండి, లేనిపోని గ్యాప్లు వద్దు, లేనిపోని వివాదాలు వద్దు అని చెప్పి జూనియర్ నాయకులకైతే సర్ది చెప్పే ప్రయత్నం అయితే నారా Lokesh చేశారట. అదే నేపథ్యంలో సీనియర్లు జూనియర్లు ఇద్దరు కలిసి ఉంటేనే వైసీపీకి గట్టి కౌంటర్ ఇవ్వగలం, మీ మధ్య చీలికలు వచ్చినాయి అంటే ప్రత్యర్థికి లోకువైపోతామని కూడా ఒక సలహా ఇచ్చారట. ఏది ఏమైనా ఇది ఒక కొత్త పంచాయతీ, ఇప్పుడు దీన్ని ఎలా సెటరేట్ చేస్తారో చూడాలి.